చరణాగ్రమున నీ భుజాదర్పమడచిన ధూర్జటి విల్లు లీలా దృంచి వైసే వాలపాశంబున వడి నిన్ను కట్టిన వాలిని ఒక్కుమ్మున కూలనేసే అని నిన్ను జరగున్న యక్షులు ఉరిగొన్న పరశురాముని ఆది భంగపరచే కడమిమై ఒక్కట ఖరదూషణాదుల 14 వేపుర బారి సమరే అమ్మహాధనుర్ధరల కెట్లాచరించి హరిహర బ్రహ్మ శక్రాదులైన అతని భయద నిర్ఘాత సంఘాత పాత శాత బాణఘాత హతులుగాక బ్రతకగలరే. తురగస్యందన మత్తవారణ భటస్తోమంబుతో కూడా నీ పురి భస్మంబుగ కాల్చి సైనిక సుహృత్పుత్రానుజిశ్లేషణన్నిట్టుర్గట్కన్ పడగృద్ది చంపి మరి మృత్యుక్రూరతం బట్టి నీ శిరముల్ త్రుంపగ నేనే చాలు. నీ కంఠార్పిత కాలపాశము శిరో నిర్ఘాత పాతంబు లంకౌక సంజయ కాళరాత్రి కళబద్ధోదగ్ర కాళాహి కన్యాకారాగత మృత్యువు ఈ జనక కన్యన్ వేగన్ ఒప్పించి లోకైక ప్రాణుని రామున్ కనుము నీకా బుద్ధి కాకుండినన్.